నేనెప్పుడూ ప్రేమిస్తానని కల్లో కూడా అనుకోలేదు, కానీ ప్రేమించాను. ఆ ప్రేమ గురించి మీతో చెప్పాలంటే చాలా టెన్షన్గా ఉంది.
వినటానికి నాకు టెన్షన్గానే ఉంది. One minute. ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
ఎంకరేజ్ చేయరా. ఇలా రా.
ఏమిటి గురుగారు ఆ పోలికేకలు?
ప్రేమంటుంది, పెళ్ళంటుంది, అది నాతో నేను కమిట్ అవ్వట్లేదురా. నేను ఖచ్చితంగా అడగలేకపోతున్నాను. నువ్వు వచ్చి ఏదో రకంగా డీల్ చేయి.
రండి బాబు. గురువు గారు అంతా చెప్పారు కదా?
చెప్పారు చెప్పారు.
అయితే ఈ పెళ్లి నీకు ఇష్టమేనమాట.
వాడిష్టంతో మన పని ఏంటంటే మనం ప్రొసీడ్ అయిపోతాం. అసలు అంకులే బతుకుంటే మనకి ప్రాబ్లమ్స్ ఉండేవి.
ఆయన లేకపోతేనేం బాబు, నువ్వున్నావుగా, నువ్వే దగ్గరుండి చందుచర్ల పెళ్లి జరిపించాలి.
చేసుకోరా పడుంటుంది.
ఏమిటే పడుండేది? మనందరం కలిసి పడతాం. వీళ్ళిద్దరు మా ఊరు లేడీస్ కాదు తెలుసా? మా గురువు గారిని సాంతో నాకేశారు. ఇదిగో ఈ చంద్రకళని మా గురువుగారు ప్రేమించారు.
అమ్మ భట్టోయ్,
రారా భట్టురా, నీ గురించి మాట్లాడుకుంటున్నావు.
విన్నా, అంతా విన్నా. నువ్వేమన్నావో నేను విన్నా, మన పెద్దలు విన్నారు. ఏం పట్టున్న వాళ్ళు ప్రేమించకూడదా?
ఇక్కడ డిస్కషన్ పొట్టు గురించి కాదు, పెళ్లి గురించి.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
సిగ్గులేదేమిట్రా నీకు? ప్రేమ కావాల్సి వచ్చిందా? ప్రేమ
ఏం తప్పేంటి? పెద్ద మనసుతో భర్త లేని ఆ పెద్ద ఆవిడ్ని కట్టుకొని ఆవిడకో జీవితం ప్రసాదించాలనుకోవడం తప్ప?
ఓహో, చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అందుకే నవ్వుతూ బతకాలిరా.